Hi hello అండి, welcome to my YouTube channel. This is Naveena. ఈరోజైతే నేను రెండు రెసిపీస్తో మీ ముందుకు వచ్చానండి. నేను చేసే ప్రాసెస్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇది తెలిసిందే కదండి అందరికీ, ఇది చాలా మంచి పోషకమైన ఆహారం, శక్తి, జ్ఞాపకశక్తి మరియు గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ఎనిమియా అంటారు కదండి, రక్తహీనతను కూడా నివారిస్తుంది. అండ్ క్యాన్సర్ లాంటి లక్షణాలు కూడా ఏమైనా ఉంటే వాటిని కూడా తగ్గిస్తుంది అని చెప్తున్నారు డాక్టర్స్. అండ్ ఇందులో మనం మేక తలకాయ కూరను చేయడానికి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సాల్ట్, కారం, ఉప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ గరం మసాలా, కొన్ని మసాలా ఐటమ్స్. ముందైతే మంచిగా కడిగేసి పెట్టేసుకోవాలి. వన్ కేజీ ఆఫ్ మేకను తీసుకున్నాను నేనైతే. మంచిగా మంచిగా కడిగేసి పెట్టేసుకొని మ్యారినేట్ చేసేసి పెట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా అప్పటికప్పుడే పట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత ఒక two three tablespoons of oil పోసేసుకొని అందులో మసాలా ఐటమ్స్ని వేసుకొని కొంచెం సేపు ఫ్రై కానివ్వాలి.
తర్వాత పచ్చిమిర్చిని మిరపకాయలను యాడ్ చేసేసుకోవాలి.
రెడ్డిష్ కలర్ వచ్చే వరకు కాసేపు ఫ్రై చేసుకోవాలి.
మంచిగా డ్రై రోస్ట్ అవ్వాలి. మసాలా ఐటమ్స్ మంచిగా డ్రై రోస్ట్ అవ్వాలన్నమాట. తర్వాత ఇందులోనికి పచ్చిమిర్చిని వేసుకొని మంచిగా వేయించుకోవాలి.
పచ్చిమిర్చి పీసెస్ని అండ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇందులో
నేనైతే మామూలుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇది గార్లిక్ని మిక్సీ చేసుకున్నాను అనమాట.
ఆనియన్స్ని
ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుంటాను.
ఆనియన్స్ చాలా
కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలండి. దీనికి క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే కొంచెం బాగుంటుంది, లేకపోతే మొత్తం పీసెస్ అన్నీ డ్రై డ్రై అయిపోతూ ఉంటాయన్నమాట.
నేను మంచిగా వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కూడా వేస్తాను ఇందులో.
సో కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువనే పడతాయి ఇందులో.
సో టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
లో ఫ్లేమ్లో మాత్రం మంచిగా వేయించుకోవాలి.
కొన్ని మిరియాలను కూడా యాడ్ చేసుకోవాలి, బాగుంటుంది కొంచెం స్పైసీగా.
అందులో కొన్ని మిరియాలను కూడా వేసుకోవచ్చండి, ఇష్టం, స్పైసీగా బాగుంటుందన్నమాట. కొన్ని అలా టూ త్రీ మిరియాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత one by two tablespoon of పసుపు వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. తర్వాత వన్ కేజీ ఆఫ్ మేక తలకాయ పీసెస్ని ఇందులోకి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. లిడ్ క్లోజ్ చేసుకొని మంచిగా ఫ్రై అయ్యాకనే మనం వాటర్ పోసుకోవాలి. ఇందులోకి వాటర్ మాత్రం ఎక్కువనే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మంచి గ్రేవీ రావాలి కదా. సో కుక్కర్లో కదా మంచిగా ఉడకాలి, సో ఎక్కువనే పడతాయి. So eight to ten whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. లేతగా ఉంటే మాత్రం ఒక సిక్స్ సిక్స్ విజిల్స్ సరిపోతుందన్నమాట.
మధ్యలో కుక్కర్ లిడ్ ఓపెన్ చేసుకొని ఇలా చూసుకోవచ్చు, ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఉడకకపోతే మళ్ళీ టూ త్రీ విజిల్స్ అలా పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి అందులో. ఆ తర్వాత ధనియా పౌడర్, గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి, ఆ బిట్ మిస్ అయింది. నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మేక తలకాయ కూర రెడీ అండి. నెక్స్ట్ కాళ్ళ షార్వా ఎలా చేస్తారో కూడా చూపిస్తాను. దీనికోసం ఒక హాఫ్ కేజీ హాఫ్ కాళ్ళను తీసుకోవాలి, మేక కాళ్ళను. టమాటోస్ని, ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, కొన్ని మిరియాల పొడిని, అంటే కచ్చాపెచ్చ దంచిన మిరియాలను, కారం, ఉప్పు, పసుపుని తీసుకోవాలి. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే అండి, ఇంకా ఏముండవు. చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఈజీగానే ఉంటుంది కదా. ముందైతే ఈ మేక కాళ్ళను కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి మంచిగా. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్లో ఉడికిపోతాయి. ఉడికాయో లేదో చెక్ చేసుకొని తర్వాత మనం తాలింపు పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక బౌల్లోకి త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, గరం మసాలా ఐటమ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే ఫ్రై అయ్యాకనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై కానిచ్చుకోవాలి. ఒక లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మాత్రమే ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగానే పక్కన పెట్టేసుకున్నాం కదా మేక కాళ్ళను, వాటిని కూడా ఇది మంచిగా ఫ్రై అయ్యాక యాడ్ చేసుకోవాలి. టమాటోస్ని వేసుకోవాలి. తర్వాత మంచిగా టమాటోస్ ఫ్రై అయ్యాక యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న గోట్ లెగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్తో పాటు యాడ్ చేసేసుకోవాలి. సో మనం ఉడికించి పెట్టేసుకున్న మేక కాళ్ళను వాటర్తో పాటు యాడ్ చేసేసుకోవాలి. సో ఈ సూప్ మంచిగా ఉడుకుతున్నప్పుడు కారం వేసుకోవాలి, one tablespoon of, and salt కూడా వేసేసుకోవాలి సరిపడినంత. కొంచెం మిరియాల పొడిని వేసుకోవాలి, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట.
అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర, ధనియాల పొడిని కూడా వేసేసుకోవాలి. గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. మంచిగా మరగనివ్వాలి సూప్ని. కొత్తిమీరని కూడా ముందే వేసేసుకుంటే బాగుంటుంది, ఇంకా ఫ్లేవరు మంచిగా మరుగుతుంది. ఫ్లేవర్ పట్టి, కొత్తిమీర ఫ్లేవర్ దానికి పట్టి మంచిగా వస్తుంది టేస్ట్ కూడా. కొత్తిమీర వేసేసుకున్నాక ఒక ట్వంటీ మినిట్స్ అయినా మినిమం మంచిగా మరగనివ్వాలి సూప్ని. ఎందుకంటే మనం వేసిన మిరియాల పొడి అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో. సో ఆ ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది సూప్కి. అండ్ టమాటో ఫ్లేవర్, మళ్ళీ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి ఫ్లేవర్స్ కూడా మంచిగా పడతాయి. ఇది ఎవరికైనా చాలా మంచిదండి. సో ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే వేడి వేడి ఎంతో రుచికరమైన మేక కాళ్ళ సూప్ రెడీ అండి. నెక్స్ట్ నేను ఇది బ్రెయిన్ కర్రీ కూడా చేశాను అన్నమాట. ఫ్రై బాగుంటుంది. సో ఇంతేనండి. ఈ వీడియో నచ్చి ఉంటే like, share and subscribe to my channel.